ఈరోజు కూడా ఇది ట్రక్ షీట్ అవ్వలేదు. సో ఇంక ఇక్కడే పార్క్ చేసి ఈ రోజుకి రేపు పొద్దున్నే వేసుకెళ్తా అన్నారు. చూడండి, అంటే నైట్ వర్షం పడుతుందేమో, మెరుపులు ఎలా వస్తున్నాయో. ఇక్కడ శివాలయం దగ్గరే వడ్లు వేసిన ట్రక్ పైన తారు పట్టా ఉంటుంది కదా, అది కప్పాము. మా నాన్నగారు అవన్నీ నాట్స్ చెక్ చేస్తున్నారు. మెరుపులు వస్తున్నాయి అన్నమాట. సో ఈరోజు నైట్ ఒకవేళ వర్షం పడినా అవి తడవకుండా ఉండటానికి. సో చూడండి, ఇదంతా కరెక్ట్గా కానీ ఆర్బీకేలో ఉన్న వాళ్ళు కన్నా కరెక్ట్గా సక్రమంగా కమ్యూనికేషన్ సరిగ్గా ఇచ్చినట్టయితే, అంటే సమాచారాన్ని వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని మాకు కానీ, సో మాకు సరైన విధానంలో ఇచ్చినట్టుంటే మాకు ఇటువంటి సమస్య వచ్చేది కాదు. సో ఫైనల్గా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, నేను ఫస్ట్ ఇక్కడ డి డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు హజీబ్ బాషా గారు అనుకుంటా, ఆయనకి ఫోన్ చేస్తే ఆయన మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఆయనకు ఫోన్ చేశారు. ఆయన నుంచి ఆర్బీకే కోటపొడికి చేశారు. సో వారు మాకు చెప్పింది ఏంటంటే, రేపు పొద్దున ఏడు గంటలకి లారీ వచ్చి ఇది వేసుకెళ్తున్నారు. సో ఈ రోజు నైట్కి ఏమీ తడవకుండా, పైన పట్టకు కూడా ఏమీ రంధ్రాలు వంటివి ఏమీ లేవు. సో రేపు వేసుకెళ్తే చూసారా ఒక రైతు ఎంత కష్టపడతాడో, తను కష్టించి చేసింది మొత్తం. నేను ఒక రైతు కొడుకుని, సో ఆ కష్టం మొత్తం ఒక్క రోజులో నేలపాలయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకే ఒక్క రోజులో ఒకే ఒక్క రోజులో కష్టపడిందని మొత్తం. జాగ్రత్త నాన్న, జాగ్రత్త జాగ్రత్త. సో చూడండి టండర్స్ ఎలా వస్తున్నాయో మీకు కనిపిస్తున్నాయి కదా, అది మొత్తం టండర్సే అది. సో నేను దీని తర్వాత ఒక డీటెయిల్డ్ వీడియో ఒకటి పెడతాను. సో దానికి ఒకవేళ ఇన్ ఫ్యూచర్లో ఎవరికైనా ప్రాబ్లం వస్తే సన్నకారు రైతులకి మీరు మీ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో స్టెప్ బై స్టెప్ పెడతాను అన్నమాట. సో అది మీకు చాలా ఉపయోగపడుతుంది. అది ఇవి ఒక ఏదైనా ఒక సిస్టమ్ పెట్టినప్పుడు అందులో ఉన్న ప్రాబ్లమ్స్ని చెప్తే కానీ సో గవర్నమెంట్కి దాన్ని రెక్టిఫై చేయడానికి అవ్వదన్నమాట. అదండి, వస్తున్నా వస్తున్నాను అన్న, వస్తున్నా. సో ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇది ఇక్కడ కట్టేసి. సో రేపొద్దున వాళ్ళు వచ్చి వేసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.